హలో అండి, welcome to my channel Sowji's Green Life. వీడియోలో చూస్తున్నారు కదా, మా బాబు నైన్త్ మంత్ అప్పుడు వేలికి ఇలా అయ్యింది. ఎందుకు అయ్యింది, ఏం చేస్తే అయ్యింది, ఎలా తగ్గింది అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. న్యూ మామీస్ అందరికీ ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది, సో స్కిప్ చేయకుండా చూడండి. పసిపిల్లలకి మామూలుగానే గోర్లు త్వరగా పెరిగిపోతాయండి. మా బాబుకి అయితే కట్ చేసిన రెండు రోజులకే మళ్ళీ పెరిగిపోతాయి. సరే అని చెప్పి నేను ఒకసారి ట్రిమ్మర్ కనిపించక నోటితో తీసాను. నోటితో తీసేసేయి, ఎందుకు అంత వెయిట్ చేస్తుంది చూడు, గోర్లు పెరిగిపోతున్నాయి అనేసరికి నేను నోటితో ట్రై చేస్తుంటే వాడు సడన్గా వేలు వెనక్కి లాగేస్తాడు. సో వేలుకి ఇలా చివర్లో మనకి లోపల ఒకటి ఉంటుంది కదా, అది కొంచెం కట్ అయినట్టుంది. నేను ఓకే వాడు బాబు ఏడవలేదు, నార్మల్గా ఉన్నాడు, ఓకే అనుకున్నాను. టూ డేస్ తర్వాత చిటికిన వేలు చివర కొంచెం రెడ్గా కనిపిస్తూ ఉంటే మేబీ దోమ కుట్టిందేమో అనుకున్నాను. ఎందుకంటే వాడికి దోమ కుట్టినప్పుడు ఆ ప్లేస్లో కొంచెం ఎర్రగా అవుతూ ఉంటుంది, అలాగే వేలికి ఏమన్నా దోమ కుట్టిందేమో అనుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం చీమ్ పట్టినట్టు తెల్లగా కనిపిస్తూ ఉంటే కొంచెం భయం వేసింది. ఓకే ఏదో ఇన్ఫెక్షన్ వస్తుంది వీడి వేలికి అని చెప్పి మా వారికి చెప్పాను. సరే చూద్దాము, వాడేం ఏడవట్లేదు కదా అని తను చూద్దామని చెప్పేసరికి నేను కామైపోయాను. ఈవినింగ్ కల్లా అది కొంచెం బాగా రెడ్డిష్గా చీమ్ ఎక్కువ అయిపోయినట్టు, వేలు కొంచెం వాపు వచ్చేసినట్టు అయిపోయింది. దానివల్ల బాబుకి బాగా ఇబ్బందిగా పెయిన్గా ఉందేమో, బాగా ఏడవడం మొదలుపెట్టేశాడు. మళ్ళీ కొద్దిసేపటికి బయటికి తీసుకెళ్ళిన, టాయ్స్ ఇచ్చినా నార్మల్ అయిపోతున్నాడు, మంచిగా నవ్వుతున్నాడు, ఆడుకుంటున్నాడు అని చెప్పేసి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టాను. కానీ మళ్ళీ మిడ్ నైట్ టెన్ కల్లా మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇది నైట్కి బాబుని ఇంకా ఇబ్బంది పెడుతుంది, వాడు తట్టుకోలేడు, ఇంకా ఏడుస్తూనే ఉంటాడు అని మా వారికి చెప్తే, సరే చూద్దాము, డాక్టర్ ఉంటే ఇప్పుడే తీసుకెళ్ళిపోదాము అని చెప్పి నైట్ లెవెన్ ఓ క్లాక్ అప్పుడు కాల్ చేస్తే డాక్టర్ రమ్మని చెప్పారు. ఇంక వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయాము. అసలు డాక్టర్ చూడంగానే ఎవరైనా నోట్తో కట్ చేశారా అని అడిగారు. అప్పుడు అర్థమైంది నాకు, ఓకే నేను నోట్తో కట్ చేయడం వల్ల ఇలా అయ్యింది అని చెప్పి. ఏం కాదు, పెయిన్కి paracetamol syrup and antibiotic five days dose వాడితే సరిపోతుంది అని చెప్పారు. మీరు తీసుకురావడం మంచిది అయింది, ఇది పెయిన్ చాలా ఎక్కువ ఉంటుంది, అయినా బాబు కొంచెం పర్లేదు గట్టోడేను అని చెప్పేసరికి ఓకే మిడ్ నైట్ అయినా తీసుకెళ్ళడం మంచిది అయింది అని కొంచెం మేము కూడా హ్యాపీ ఫీల్ అయ్యాము. మెడిసిన్స్ వాడిన త్రీ డేస్కే ఫింగర్కి దానికై అదే తగ్గిపోయింది. ఫైనల్గా నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, పసిబిడ్డ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక అమ్మగా బిడ్డ గురించి మనకు మాత్రమే తెలుస్తుంది. ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ అలా చెయ్యి ఇలా చెయ్యి, ఏం కాదు, అది పెట్టు ఇది పెట్టు, మేము అలా చేసాము, మేము ఇలా పెంచాము, మేము కనలేదా, మేము పెంచలేదా అని చాలా చెప్తారండి. కాబట్టి మీరు ఏదైనా సరే ఫైనల్ డెసిషన్ అమ్మగా మీరే తీసుకోవాలి. డాక్టర్ని కనుక్కోకుండా ఏది చెయ్యకండి. బేబీ నెయిల్స్ మాత్రం నెయిల్ కట్టర్తో నోటుతో మాత్రం కట్ చేయకండి. ఇప్పుడు మనకి ఆన్లైన్లో ట్రిమ్మర్స్ బాగా దొరుకుతున్నాయి, వీలు ఉంటే దాంతో ట్రై చేయండి.
ఈ వీడియో కొంతమందికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.